నూకతాత జాతరను ప్రతి ఏటా మత్స్యకారులు చాలా ఘనంగా నిర్వహిస్తుంటారు. నూకతాత మానవుడే గాని అతనికి దివ్యశక్తులు ఉన్నాయని మత్స్యకారులు ప్రగాఢ నమ్మకం. నూకతాత పిక్కి వంశానికి చెందిన మత్స్యకారుడు. మొదట్లో ఇతను మత్స్యకారులకి సముద్రంపై వేటకెళ్లేటప్పుడు ఏ దిశలో చేపలు పడతాయి, ఏ దిశకు తీసుకెళ్లాలి, ఏ దిశకు వెళ్లకూడదు దిశానిర్దేశాలు చేసేవాడట. ఆ రకంగా మత్స్యకారులందరూ నూకతాతను దైవ స్వరూపుడిగా భావిస్తుంటారు. అతనికి రెండు కుడి ఎద్దులు ఉండేవట. అవి నూకతాత ఎలా చెప్తే అలా చేసేవట. ఆ క్రమంలోనే నూకతాత మరణించినప్పుడు ఆ రెండు ఎద్దులే నాటు బండ మీద ఎక్కించి రాజపేట ఇసుక దిబ్బలో పూడ్చి అవి కూడా అక్కడే మరణించాయని కథలు కథలుగా మత్స్యకారులు చెప్పుకుంటూ ఉంటారు. ఈ జాతరలోని ఎక్కడెక్కడో ఉన్న మత్స్యకారులందరూ కూడా వచ్చి స్వామివారి ఆశీస్సులు పొందుతుంటారు. స్వామివారి ఆశీస్సులు పొందితే కష్టాలు పోయి సుఖాలు వస్తాయని, నష్టాలపై లాభాలతో జనం ఆనందంగా ఉంటారని మత్స్యకారులు నమ్ముతుంటారు. ఈ జాతరలోని ప్రత్యేకత ఏంటంటే భక్తులు రోడ్డు మీద పడుకుంటే వాళ్ళ మీద నుంచి నూకతాత ఆవరించిన పూజారి బోయపాడు సముద్రం ఒడ్డు నుంచి రాజపేట వరకు కూడా ఆ భక్తుల మీద నడుచుకుంటూ వస్తుంటారు. నూకతాత ఆవహించిన భక్తుడు పాదాలు భక్తులకు తగిలితే పుణ్యం వస్తదని, సుఖశాంతులు కలుగుతాయని మత్స్యకారులు నమ్ముతుంటారు. ఈ జాతరలో ఓ ప్రత్యేకత ఉంది. మత్స్యకారులు ఎవరు కూడా ఈ జాతర రోజున మాంసాహారాన్ని ముట్టరు. ఈ నూకతాత జాతర ప్రతి ఏటా శివరాత్రి రోజున నిర్వహిస్తుంటారు. ఈ జాతరను చూడ్డానికి అధిక సంఖ్యలో మత్స్యకారులు చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా ప్రజలు వస్తుంటారు. ఈ జాతరకు హోంమంత్రి అనిత పాల్గొని స్వామివారికి పట్టు వస్త్రాలు బహూకరించారు.
నూకతాత మనకి మెడిసిన్ రూపంలో ఉన్న మన కోరికలు నిర్లంత వెలగనేసి ఎక్కడెక్కడ ఉన్న మెట్టుగా ఈ రోజుకి రాము అని అనేసుకుంటారు. మాకేమీ లేవు, ఈ ఎలాగా బోల్డు కొలుసు పెట్టుకు వెళ్ళాలని అనుకుంటారు. ఆ టయ్యానికన్నా మెట్టుగా ఎక్కడో కాడ సంపాదించుకో రూపాయ ఈ టయ్యానికి ఎక్కడెక్కడున్నా వాళ్ళు ఉన్నా వచ్చి ఆ తాతీకి బాగా జరపడం జరుగుతుందండి.
అసలు ఏంటమ్మా మీ
నూకతాత అంటే ఒక పూర్వ జన్మలో నుంచి ఆలి అప్పుడు పెద్దల కాడి నుంచి నిర్ణయించిన ఇది మనకి ఇప్పుడు అంత ఇది తెలదు. వాళ్ళప్పటి కాడి నుంచి మనకి బాబు అంటే ఆ కోరిక మనకి తీరుతూ ఉంటాడు. బాబు ఈ పాదాల మీద నన్ను ముట్టుకుంటానని, నీ పాదాలు నన్ను ముట్టుకుంటానంటే ఆ బాబు అంత మనకి నిదానంగా నిత్యం ఉంటాడు. అక్కడ తిరుపతిలో ఉన్న దేవుడు అంతే, ఆ బాబు అంతే. అంతలో
మరి మీకు పుణ్యం ఎలా వస్తుంది? మీరు పడుకోవడం
ఆ బాబు చూడు తిరుపతి మట్టి.
గతము మాది వాడబలి జిల్లా. మేము మమ్మల్ని మా వాళ్ళు ఆర్డర్ పని చేసుకునేవారంట. ఈ ఊర్లో జాలారాని అయినా ఒక ఆయన ఉండేవాడంట. ఆయన జాలారాయన అటువంటి వీళ్ళు వాటర్ పని చేసుకుంటా అంటే ఆ వల్ల పాటాడితే వీళ్ళు చెప్పేవారు కాదంట. అలా కొన్ని రోజుల తర్వాత అవి ఆట కొడతాను వాళ్ళు చూసి నేర్చుకున్నారంట. నేర్చుకున్న తర్వాత కార్తీక నోములు ఎత్తే ఏటకెళ్ళి సందట్లో ఉండిపోతే తెరలు వచ్చేస్తా ఉంటే వరే తుఫాను వచ్చేస్తుంది పోదారంటారా మన ఇంటికంటే మా వాళ్ళు చేపలు చూసి పొక్కుట్టు ఆశ వచ్చేసి ఉండిపోయారు. ఉండిపోతే ఈ కార్తీక నోములాడి మా ఈ పున్నమ రోజున ఏం చేసిందంటే గంగమ్మ వాయుగుండ వచ్చి మా వాళ్ళందరినీ తీసుకుపోయిందంట. చూడు చుట్టు పెట్టేసి తీసుకుపోతే ఈ ఊళ్ళో మనం ఉండొద్దు అలాగనేసి బిచ్చిరాజుపేట అని ఆ ఊరు వెళ్ళిపోయి కొన్ని రోజులు నివాసం ఉన్నారంట. అక్కడ ఉంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉంటారు కదా, మన విద్య మనం మానేస్తున్నాము, మన ఎట్టకొడతాను మన పిల్లలకి రాదు అలాగనేసి మన ఊరు వెళ్ళిపోతారండి అలాగని బయలుదేరారంట. బయలుదేరితే అక్కడి నుంచి ఈ ఊరు వచ్చిన తర్వాత రాజీ అన్న అతను ఇక్కడే అది అమ్మరి సదరపట్టి దగ్గర ఒక ఇల్లు కట్టుకున్నాడంట. ఇల్లు కట్టుకొని అక్కడ రాజీ అంటే ఈ ఊరి పేరే ఆయన పేరు. ఆయనకి మోలాయ పేరాయ నోగతాయితేనే ముగ్గురు కొడుకులు పుట్టారంట. వాళ్ళు మామూలు మానవులు కాదు. ఆ యుగంలోని బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఎలాంటివారు, మా ఊరికి ఆ మోలాయ పేరాయ నోగతాత అన్న అలాంటి వారు. ఎక్కడి నుంచి అజ్జలో వచ్చి ఈ మరిచెట్టు దగ్గర ఇల్లు కట్టుకున్నారంట మా అమ్మగారు. ఇల్లు కట్టుకుంటే ఈ అజ్జలో పిల్లని నోగతాత పెళ్లి చేసుకున్నాడంట. పెళ్లి చేసుకుంటే ఆ అమ్మ, నేను ఎప్పుడైతే మీ ఇంటికి నా పిల్ల ఆడపిల్ల వచ్చిందో నువ్వు నా జ్యోతి వెలిగించాలనేసి చెప్పిందంట. ఆవిడ చెప్తే మేము ఆ జ్యోతి వెలిగించని నీకు అమ్మవారు పెట్టను, నాకు దొరగమ్మ ఉందో నాకు కోదండ ఉందో నేను పెట్టను అన్నాడు. అలా కొన్ని రోజులు కొంతమందిని ఈడ్చికిపోయి చంపేసిన తర్వాత ఇంకే నాగతాతను కూడా ఇలాగ తీసుకుపోయిందంట. ఈ రోజు మహాశివరాత్రి, నేను శివశక్తిని. మహాశివరాత్రి రోజుని నువ్వు శివశక్తి పూజ మహాశివరాత్రి శివుడికి చెయ్యాలి. అమావాస్య రోజున నేను శక్తిని కాబట్టి, నేను ఆది పరాశక్తిని కాబట్టి, నా చేతిలో పోతాను కాబట్టి నీకు ఎప్పుడు నన్ను తీసిపోతానంటే నన్ను నీకు ఎప్పుడు ఏటాటా ఎప్పుడు నీ ఊపిరి పిల్ల పిల్లలంతరా నీ జనం ఉన్నంతరానే ఎప్పుడు నీ పూజలాగా జరుగుతూనే ఉంటాయి. అమావాస్య రోజున నీకు జాతరలు జరుగుతూనే ఉంటాయి, నీ పూజలు ఇలా చేస్తానే ఉండంటే కలియుగ దేవుడు అంటే మాకు తల్లి తండ్రి గురువు దాదా అంటే మాకు నాగతాత కష్టం అంటే తాత అంటే చిన్నపిల్లడి రూపంలో ఉన్న పెద్దోడి రూపంలో ఉన్న తలపా కట్టుకొని మాకు కష్టంలో మట్టుకు కాపాడుతాడు. డబ్బులు ధనాలు ఎవరు కష్టం వచ్చింది అనుపోతే తాత.
పక్క రాష్ట్రం నుంచి వర్ష, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వేలాది మంది వచ్చి ఈ యొక్క నూకతాత సపాలు పడి బోర్ల పడుకుంటారు. వాళ్ళ మీద నుంచి అమ్మవారు నడుచుకుంటూ వెళ్ళి బొట్లు పెడితే వాళ్ళకున్న సంవత్సరం ఉన్న కీళ్ళని పోతానేసి అపూర్వ నమ్మకంతో దేవుడి మీద నమ్మకం ఉండడం వల్ల ప్రతి సంవత్సరం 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 పెరుగుతున్నారు అక్కడ భక్తుల జనం.
మాకేంటంటే మహాశివరాత్రి మరుసటి రోజున అమావాస్య రోజునే నూకతాత పండుగ చేస్తాం. నూకతాత పండగకి ఒక విశిష్టత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి సముద్ర స్నానం చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. ఇక్కడ ఎటువంటి కోళ్ళు కానీ ఏటలు కానీ వేయకుండా ఒక నూకతాతకు పంచి టవలు అరటిపళ్ళు ఇచ్చి శనగపప్పు జల్లి మొక్కుబడి తీసుకుంటారు. సంవత్సరంతో పాటు కూడా పిల్ల తల్లిలు అందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ సంవత్సరం ఏమైనా మొక్కుకుంటే ఆ మొక్కులు తీరుతాయి కాబట్టి ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతున్నారు. ఈ మాకు ఆనవాయితీ. మాకు పూర్వం నుంచి కూడా మా పెద్దలు దేవుడిగా భావిస్తారు. ఒక మనిషే నూకతాత, నూకతాతని శివుడిగా భావించి శివుడితో పోల్చిన తర్వాత శివుడు పోయిన మరుసటి రోజునే నూకతాత జాతర చేసుకుంటాం. దానివల్ల అందరికీ ఇళ్లలో సుఖ సంతోషాలు ఉంటాయని అపూర్వ నమ్మకంతో భక్తి జనం అందరూ భావించి సెలవు తీసుకుంటున్నారు.
ఏది మైక్ ఎవరు అందరికీ?
ఈ రోజు మా రాజీపేటలో నూకతాత పండగ చాలా ఘనంగా జరుపుకుంటున్నాము.
Okay, ready.
విశేషత ఏమిటంటే ఈ రోజు మేము కోరుకునే మొక్కలన్నీ తీరుతాయని నమ్మకంతో పూర్వం నుండి మా కుల దేవుడిగా మా నూకతాతని మేము పండగ చేసుకోవడం జరుగుతుంది. ఉపవాసాలతో అందరూ మామూలు తలంటికి స్నానం చేసి సపాలు పడి ఈ యొక్క పండగని ఘనంగా జరుపుకుంటాం. అందువలన ఈ రోజు ఈ పండగ అంటే మా మత్స్యకారులకి కులదేవుడిగా మేము నూకతాతని వెలకొల్పుతాం. దీనిని పక్క రాష్ట్రాల నుండి ఒరిస్సా, తెలంగాణ, కర్ణాటక, అలాగే చిరాల ఇలాగ అన్ని రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఘనంగా కలిసి వస్తారు. దీన్ని మేము కులదైవంగా భావించి ఎంతో నమ్మకంతో ఈ పండుగను మేము దేవుడి మీద భారం పెట్టుకొని మా యొక్క మొక్కుబడులన్నీ చెల్లించుకుంటే మాకు బాగా జరుగుతుందని చెప్పేసి మాకు నమ్మకం కలిగి పూర్వం నుండి ఉంది కాబట్టి ఇప్పుడు కూడా మేము కూడా అదే పూర్వం నుండి జరిగిన కులాచార ప్రకారంగా మేము కూడా అదే బాటలో నడుచుకొని ఈ పండుగని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. మరి ఉంటాం.